కర్నూలులో మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసనలు జ్వాలలు విస్తరిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాహిద్ హుసేన్ ఆధ్వర్యంలో బళ్ళారి చౌరస్తా వద్ద అంబటి దిష్టిబొమ్మను దహనం చేశారు. వాహిద్ హుసేన్ వైసీపీ నాయకులు తమ తీరు మార్చకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, వైసీపీ అధినేత అంబటిని సస్పెండ్ చేయాలని సూచించారు. అలాంటి ప్రవర్తన కొనసాగితే వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఒక్క సీటు కూడా రాకుండా చూసుకుంటామన్నారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, ఎక్కిన రాంబాబు, మదమెక్కిన రాంబాబు, అనుచిత వ్యాఖ్యలు చేసిన రాంబాబు, జై జై తెలుగుదేశం. లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. డౌన్ డౌన్ రాంబాబు, అనుచిత వ్యాఖ్యలు చేసిన రాంబాబు, అనుచిత వ్యాఖ్యలు చేసిన రాంబాబు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం.
సార్ పిలుస్తున్నారు. మదము ఎక్కినటువంటి అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైతే మాట్లాడాడో ఇది ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ దీన్ని ఖండిస్తున్నారు, తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈరోజు ఒక క్రమశిక్షణ గల పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ. ఉమ్మడి రాష్ట్రాల్లో ఈరోజు ఈ ఉమ్మడి రాష్ట్రాలు ఈ విధంగా ఉన్నాయంటే అది గౌరవ చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక రాష్ట్రానికే కాకుండా ఈరోజు ఒక దేశంలో ఒక ప్రపంచ స్థాయిలో ఆయనకు ఒక గుర్తింపు ఉన్న వ్యక్తిని ఈరోజు 3 బొట్లకు కూడా చెల్లని, నెత్తి మీద రూపాయి పెడితే పావలా కూడా చెల్లని ఈ రాంబాబు ఈరోజు అనుచిత వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారు చేయటము, ఆయన మీద చేయటము చాలా దురదృష్టకరమైన విషయం. ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క యువకులు మండిపడుతున్నారు. రాంబాబు, నువ్వు అనుకుంటున్నావేమో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాముగా ఉన్నారు, మౌనంగా ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని ఏమనటం లేదని చెప్పేసి విచ్చలవిడిగా మీరు మాట్లాడడం మొదలుపెట్టారు.
యాడ యాడ మహేంద్ర షోరూమ్ కాడన్నా, మహేంద్ర షోరూమ్ కాడికి రా.
తస్మాత్ జాగ్రత్త. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణ గల కార్యకర్తలు.
ట్రాక్టర్ షోరూమ్.
ఈ రోజు వరకు కూడా ఇంతవరకు కూడా నిన్న సంఘటన జరిగిన తర్వాత మేము చాలాసార్లు సంప్రదించాం మా పార్టీ అధినేతలతోటి, మా పార్టీ రాష్ట్ర నాయకులతో, అందరితోటి మేము మాట్లాడాము. సార్, మా కడుపులో బాధ ఉంది, మేము ఏదో ఒకటి నిరసన కార్యక్రమం చేపడతామంటే మా పార్టీ నుంచి ఒక్క ఆదేశం రాలేదు అంటే మా తెలుగుదేశం పార్టీ యొక్క చిత్తశుద్ధి మీరు గమనించాలి. మీ యొక్క పార్టీ యొక్క విధానాలు ఆ విధంగా ఉన్నాయేమో తెలియదు, కానీ అందుకోసమే మీ యొక్క విధానాలు చూసే 2024 ఎన్నికల్లో కేవలం 11 ఓట్లు, 11 సీట్లు మాత్రమే మీకు ఇచ్చారు. ఇంకా మీకు అర్థం కావట్లేదు. రాబోయే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ కూడా నిన్న కుక్కలు కూడా భయపడమని చెప్పి అంటావా? నీకంత అహంకారమా? ఇది చాలా దురదృష్టకరం. ఇటువంటి నాయకులు ఉండటం కూడా చాలా దురదృష్టకరం. ఇటువంటి వాళ్ళు మన రాష్ట్రంలో ఒక పార్టీలో ప్రజాప్రతినిధులుగా ఉండటం అనేది చాలా దురదృష్టకరం. ఈ సందర్భంగా నేను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువకులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని దాదాపు 16-17 గంటలు శ్రమిస్తున్న 74 సంవత్సరాల సుదీర్ఘమైన అవగాహన, సుదీర్ఘమైన అనుభవం గల చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా మాట్లాడుతున్నారు. మీరందరూ ఇటువంటి వాళ్ళని మీరు బహిష్కరించి రోడ్ల మీద కూడా తిరగకుండా చేసి రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ అనేది ఇక్కడ నామమాత్రం కూడా లేకుండా చేస్తారని చెప్పేసి యువకులు నేను కోరుకుంటూ, నేను వైసీపీ పార్టీలో ఉన్న వైసీపీ పార్టీ వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఇటువంటి వాళ్ళని ప్రజాప్రతినిధులుగా పెట్టి మీ యొక్క పార్టీ పరువు బజార్లో దిగజార్చుకోకూడదని చెప్పేసి వాళ్ళ సలహా ఇస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ మా యొక్క ఈ విషయాన్ని మీరు ప్రజలకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటూ మరొక.